తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని కడ్తాలు, ఆమన్గల్లు, వెల్దండ, కల్వకుర్తి పట్టణంలో జెండా ఎగురవేసి ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణరెడ్డి. అనంతరం ఆమన్గల్, వెల్దండ మరియు కల్వకుర్తిలలో శాస్త్రవేత్తలచే తయారు చేయబడిన వరి విత్తనాలను ఎంపిక చేసిన రైతులకు జ్ఞాపికలు అందించారు. తదుపరి ఆమన్గల్, కల్వకుర్తి పట్టణాల్లో భారీ ర్యాలీ నిర్వహించారు.
నెక్స్ట్ రామస్వామి గారు రండి.
ఆదర్శ రైతు రామస్వామి. ఉత్తమ రైతు, ఆదర్శ రైతు.
ఫోటో, ఫోటో.
రాజశేఖర్
ఆయన కూడా నెక్స్ట్ ఆయన.
ఆమన్గల్లో కూడా ఈరోజు ఏడీ గారి ఆధ్వర్యంలో ఏవో సైంటిస్ట్, మీ పేరమ్మా? స్పందన గారు, డాక్టర్ స్పందన గారు వచ్చినారు. అదేవిధంగా కేశవ గారు, శ్రీనివాస గారు, మానయ్య గారు, మంచి పంట రావాలి, జొన్న, ఆముదాలు. అయితే ఇవి విత్తనం వేయడానికి పనికొస్తుంది, ఇది పనికిరాదని.